రాజశేఖర గారిని కలవడానికి ఒకసారి నేను వెళితే ఆయన ఆ డ్రెస్లో ఉంటాడు ఇప్పుడు, పంచికట్టు. నేను ఇప్పుడు వచ్చాను, ఇదే డ్రెస్లో పోయా. నన్ను చూడగానే, ఏంటి మా ఎగ్జిక్యూటివ్ స్టాఫ్ లాగా ఉన్నావు నువ్వు అన్నాడు. అవును, నువ్వు అవుట్డేటెడ్, నేను మోడర్న్ అన్నాను. అంటే అనంతంగా నవ్వాడు, నీది అవుట్డేటెడ్ పంచగించంతా ఇప్పుడు మోడర్న్ అని చెప్పేసి. ఎదురుగా ఎదురుగా అతన్ని ఆట పట్టించినా కూడా నవ్వుకుంటాడు తప్ప అంతకు మించి ఉండదు. నేను ఒకటి రెండు విషయాలు మాత్రం చెప్పాలి ఇక్కడ. నాకు రామకృష్ణ చెప్పాడు ఆయన గురించి. దానికి పూర్వం ఎద్దులేశ్వరరెడ్డి 4 దఫాలు కడప పార్లమెంట్ సభ్యుడిగా గెలిచాడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన కడప గాంధీ అంటారు ఆయన్ని. ఆయన ఎప్పుడు పోటీ చేసినా రాజారెడ్డి గారు పులివెందుల నుంచి ఒక జీపు, దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసేవాడు. అంటే పార్టీకి అంత సన్నిహితమైనటువంటి కుటుంబం అది. తర్వాత రాజశేఖర గారిని రాజకీయ నాయకుడిగా చూడాలని చెప్పేసి ఆయన కోరిక. డాక్టర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ కట్టించాడు. నువ్వు డాక్టర్గా ఉండు అంటే రూపాయి పేషెంట్ తీసుకోవడం. ఆయన నెలకు అప్పుడే 25,000 రూపాయలు దీనికి సబ్సిడీ ఇచ్చేవాడు హాస్పిటల్కి. నాకంటే తెలుసు అంటే రాజశేఖర గారికి మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సోమిరెడ్డి, లింగమూర్తి వీళ్ళిద్దరూ బాగా, వీళ్ళు ముగ్గురు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు. నేను పోయినప్పుడు తీసుకెళ్ళి పరిచయం చేశారు. మేమంతా ఒకే గ్రూప్ వాళ్ళు, ఏజ్ గ్రూపే. ఇప్పుడు ఆయన ఇప్పుడు జూలైలో పుట్టాడు, నేను డిసెంబర్లో పుట్టాను. రాజకీయాల్లో నేను, చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ముగ్గురు కూడా సమకాలీకులమే ఏజ్ రీత్యా. అప్పటి నుంచి పరిచయం ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాలాంధ్రకు సంబంధించిన మేము అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఫస్ట్ చదివిందే విశాలాంధ్ర, విశాలాంధ్ర తర్వాత మిగతా చదివాను నేను. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఎడ నాకు అంత భక్తి విశ్వాసం చెప్పేసి అని చెప్పుకున్నాడు. చెప్పడం కాదు, ఆచరణలో నిరూపించాడు కూడా. దీంతో పాటు చెప్పాల్సిందంటే మీకు ఒక కార్పొరేట్ అతను చెప్పింది ఏంటంటే, రాజశేఖర రెడ్డి మాలాంటి వాళ్ళకి ఏదైనా బాధ కలిగినా నష్టం వచ్చినా కనిపిస్తే పిలిచి ఏదో ఇబ్బంది వచ్చిందంటే నీకు ఎట్లా ఉన్నావు అని అడిగి ఏదైనా ఉంటే సహాయం కావాలని అడిగేవాడు. అంటే కొన్ని కొన్ని సహాయం చేయలేరు, మాట శాంతి పని చేయని సాధ్యం కాదు. అటు అడిగేవాడు. మిగతా వాళ్ళు ఉన్నారు, మనం బాగుంటే హాయిగా వచ్చి మాట్లాడతారు, మనం బాగా లేకుండా పోతే చూసి చూడకుండా వెళ్ళిపోతుంటారు. నాకు ఇద్దరు రాజకీయ నాయకులతో పరిచయం ఉంది, ఇద్దరు రాజకీయ నాయకులతో అనుభవం కూడా ఉంది. అదే తిరుమల కొండకి వచ్చాడు అపోజిషన్ లీడర్గా. అప్పుడు ఆయన కుర్రాళ్ళకి ఉత్సాహం ఎక్కువ, రాజశేఖర చూడంగానే చపాకాయలు కాల్చారు. అప్పుడు కొండపైన యాక్టివిటీస్ ఉండకూడదని చెప్పని 8 మంది మంది కేసులు పెట్టారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్. తర్వాత రాజశేఖర ముఖ్యమంత్రిగా వచ్చాడు. గెస్ట్ హౌస్ ఎక్కేటప్పుడు పైన చూశాడు, ఆడంతా దారాలు అమ్ముకునేవాళ్ళు కదా, డాలర్స్ అమ్ముకునేవాళ్ళు పిల్లలు. ఒకరిని గుర్తుపట్టాడు, గుర్తుపట్టి సెక్యూరిటీని పంపించాడు అని చూసిరమ్మని. ఆ సెక్యూరిటీ వాడిని తీసుకెళ్ళాడు పైకి, మాట్లాడుకుంటూ పోయారు. అర్ధరాత్రి పూట ఈవో అప్పుడు ఆఫీసర్ ఎవరు వచ్చి, వాడికి కాఫీ బోర్డు ఉంది కదా కొండపైన, చాలా కాస్ట్లీ ఏరియా, కాఫీ బోర్డులో ఒక షాప్ ఇచ్చేశారు. ఎందుకంటే అతను వచ్చినప్పుడు కేసు పెట్టించుకున్నాడు, జైలుకు పోయినాడు, చూశాడు దాన్ని. అతనికి తెలియదు సహాయం చేసే, అతను అడగలేపోయి తనే పిలిచి ఒక షాప్ ఇప్పించాడు. ఆనాడు అది 1 కోటి రూపాయల వాల్యూ, రోజుకు 1000 రూపాయలు రెంట్ ఇస్తారు. కాబట్టి ఈ రెండు చూడొచ్చు మనం, పేదవాళ్ళకి అట్లా సహాయం చేస్తాడా, అలా సహాయం చేస్తాడని. దీంతోపాటు కొన్ని డెవలప్మెంట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇందాక పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ చాలా కాంట్రవర్సీ ఇష్యూ. వాళ్ళ పార్టీలో ఇద్దరు వ్యతిరేకం, రెడ్డి బ్రదర్స్. పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ విస్తృతం చేయకుండా పోతే రాయలసీమ నష్టం వస్తుంది. అప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్నా, నేను దానికి గట్టిగా సపోర్ట్ చేశాను సిపిఐ నుంచి. అప్పుడు వాళ్ళు నా పైన కంప్లైంట్ ఇచ్చారు, రాయలసీమ ప్రాంతానికి పోతిరెడ్డి రెగ్యులేటర్ విస్తృతపరచకపోతే నష్టం వస్తుందని చెప్పేసి నిలబడినాం. ఆయన గట్టి నిలబడ్డాడు. ఆయన అప్పుడు నిలబడకపోతే మనకి ఇంకా నష్టం వచ్చి ఉండేది. పోలవరం ప్రాజెక్టు ఉంది, అది కాంట్రవర్సీ వచ్చింది. ఆయన నిలబడ్డాడు, మేము నిలబడ్డాం. మాకు పోలవరం పైన కమిట్మెంట్ ఎక్కువ, నీళ్ళ సమస్య పైన. అప్పుడు ఓపెన్గా సపోర్ట్ చేసాం. ఒక ప్రాబ్లం ఉంది, ఎత్తు తగ్గించి చేయాలని చెప్పేసి అని ప్రతిపాదన. ఎత్తు తగ్గిస్తే గ్రావిటేషన్ మీద నీళ్లు పోవు, కరెంటు ఉత్పత్తి కాదు. అలాంటప్పుడు కట్టి మాత్రం ఎలా అని చెప్పేసి అని ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని మా సిపిఐ ఆఫీస్కి పంపించాడు. అందులో ఒక అతను ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు, సతీష్ చంద్ర ఎవరు, సతీష్ చంద్ర అనుకుంటా, జమ్మూ కాశ్మీర్ సర్వీస్ కమిషన్లో ఉన్నాడు. వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు ఏమనంటే, మేము తగ్గించి కట్టుకోమని చెప్తుంటామయ్యా, మీరు కట్టేసుకోండి అని చెప్పి. ఇంకేం చేయాలా? ప్రాజెక్ట్ నిజంగానే ఎత్తు తగ్గిస్తే అదే పని రాదు అది. అలాంటి ఇష్యూస్ పైన, నీళ్ళ ఇష్యూస్ పైన నిలబడి ఫైట్ చేశాం.